నమస్తే సార్ ఎగ్జాక్ట్లీ సార్ మనం మీరు చెప్పిన ఎంఐ కేసులో సార్ ఎంఐకి రెండు మీరు చెప్పినట్టు ఒక టీం పెట్టాం సార్ ఇమీడియట్గా ఇద్దరు స్థంతమంది సార్ అమ్మాయి మీరు తేజస్వి మిస్ అయ్యింది సార్ తొమ్మిది నెలల క్రితం ఈ అమ్మాయిని వెతికాం సార్ మీరు చెప్పిన రోజు కరెక్ట్ టీం అని పెట్టి వెతికి మన టెక్నికల్ టీం సార్ సైబర్ క్రైమ్ వాళ్ళు మన నాన్ ఆర్డర్ టీం అంతా కలిసి సెర్చ్ చేస్తా సార్ కేరళ బెంగళూరు బాంబే అన్నిటిని ఫైనల్గా జమ్మూలో ఈరోజు ట్రేస్ చేయడం జరిగింది సార్ యాక్చువల్లీ జమ్మూలో అక్కడ జమ్మూలో లోకల్ పోలీస్ హెల్ప్ కూడా చేసుకుని ఈ పికప్ చేస్తాం సార్ మా టీం రీచ్ అయ్యే లోపు పికప్ చేస్తున్నాం సార్ మా టీం కూడా ఇప్పుడు రీచ్ చేయాలి సార్ జస్ట్ రీచ్ంగ్ షీఈ్ సేఫ్ సార్ షీఈ్ సార్ ఎగ్జాక్ట్లీ సార్ కిడ్నాప్ కాదు సార్ ఇంకా అది పూర్తి డీటెయిల్స్ తీసుకొస్తా తీసుకొస్తాం ఎగ్జాక్ట్ సార్ ఒక కేసు అయితే మనకి తెలిసింది సార్ ఇప్పుడు ఇది పూర్తిగా వెంటనే ఎంక్వైరీ చేస్తాం సార్ పూర్తిగా చేసి మళ్ళీ మీకు ఇస్తాం సార్ ఇప్పుడు మన టీం రీచ్ అవుతున్నారు సార్ మేబీ వాటికి హాఫ్ అన్ అవర్లో రీచ్ అవ్వాలి రేపు వచ్చేస్తారు సార్ రేపు మార్నింగ్ పై నా ఉద్దేశం లెవెన్ లోకి వచ్చేస్తారు సార్ అక్కడ లోకల్ పోలీస్కు హెల్ప్ చేశారు సార్ మన సైబర్ క్రైమ్ టీం కానీ మన లాన్ టీం టీమ్ కానీ చాలా హెల్ప్ చేశారు సార్ బాగా గట్టిగా చేశారు సార్ పూర్తిగా ఈ వారం దీని మీద కూర్చున్నారు సార్ థ్యాంక్ యూ వెరీ మచ్ సార్ థ్యాంక్ యూ సేఫ్ యాడ్ సార్ నో ప్రాబ్లమ్ Thank you, sir. Thanks for very uh, very swiftly, sir. <laughs> Thank you, sir. Good day, sir. Thanks for your support and encouragement, sir. Thank you, sir. Yeah, sir.